Osmania dental కాలేజీలో కనీస వసతులు లేకపోవడంతో రోగులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడికి గ్రేటర్ పరిధి నుంచే కాకుండా జిల్లాల నుంచి కూడా ప్రతినిత్యం వందల సంఖ్యలో రోగులు వస్తుంటారు. వీరికి మెరుగైన వైద్య సేవలు అందించాల్సిన యాజమాన్యం నిర్లక్ష్య ధోరణి వల్ల నిత్యం రోగులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. కళాశాలలో పై అంతస్తులకు వెళ్లేందుకు ఉన్న లిఫ్ట్లను సుమారు సంవత్సర కాలంగా మూసి ఉంచారు. దీంతో చికిత్సలకు వచ్చే దివ్యాంగ రోగులు మెట్లపై పాకుతూ అనేక ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు కళాశాల incharge principal doctor P Aruna పనితీరుపై విమర్శలు చేస్తున్నారు. రోగులు, వైద్యులు, సిబ్బంది పట్ల ఆమె వ్యవహరిస్తున్న తీరు, వేధింపులను భరించలేక విసుగు చెందిన కొంతమంది వైద్య విద్యార్థులు, సిబ్బంది హైకోర్టును, హెచ్ఐఆర్సీ, రాష్ట్ర గవర్నర్, వైద్య ఆరోగ్య శాఖ ముఖ్య కార్యదర్శి, డిఎంఈలకు లిఖిత పూర్వకంగా ఫిర్యాదు చేసినట్లు చెబుతున్నారు. ఆమెను వెంటనే విధుల నుంచి తప్పించాలని All India Dental Students Association president doctor Mansoor demand చేశారు.
మన తెలంగాణలో ఉన్న ఏకైక dental college మన ఎంకెలో కనిపిస్తున్న ఈ dental college ఇది సమస్యల విలయంగా మారింది. ఇక్కడ దాదాపు ప్రిన్సిపాల్ మేడం చార్జ్ తీసుకున్నప్పటి నుంచి విద్యార్థులు, టీచింగ్ స్టాఫ్ మరియు నాన్ టీచింగ్ స్టాఫ్ చాలా అవస్థలు పడుతున్నారు. లిఫ్ట్ అనేది పనిచేస్తుంది, అది దాదాపు సంవత్సరం నుంచి దాన్ని బంద్ చేయడం జరిగింది. ఇక్కడ హ్యాండిక్యాప్ పేషెంట్స్ కానీ కొంతమంది హ్యాండిక్యాప్ విద్యార్థులు కానీ పైనకి ఎక్కనికే చాలా ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా విద్యార్థులకి అటెండెన్స్ ఉన్నా సరే బీడీఎస్ రీసెంట్గా బీడీఎస్లో సెకండ్ ఇయర్లో 22 మంది అటెండెన్స్ ఉన్నా సరే వాళ్ళని ఎగ్జామ్ రాయకుండా ఆపడం జరిగింది. వాళ్ళు మళ్ళీ డీసీఏ ప్రిన్సిపాల్ దగ్గర రిక్వెస్ట్ చేసి డిఎంఈ దగ్గర ప్రతి దగ్గరకు వెళ్ళడం జరిగింది. డీసీఏకి లెటర్ రాస్తే అక్కడ నుంచి మళ్ళీ పర్మిషన్ తీసుకొచ్చి మళ్ళీ ఎగ్జామ్ రాసి పిల్లలు. అదేవిధంగా ఒక ఫైనల్ ఇయర్ అమ్మాయిని అటెండెన్స్ తక్కువ ఉందని చెప్పి మెడికల్ లీవ్ సబ్మిట్ చేస్తే కూడా ఆమెని ఎగ్జామ్ రాయనీయలే. ఆమె మళ్ళీ తెలంగాణ హైకోర్టుకు అప్రోచ్ అయ్యి అక్కడి నుంచి పర్మిషన్ తీసుకొచ్చి మళ్ళీ ఎగ్జామ్ రాయడం జరిగింది. ఇక్కడ teaching staff, non teaching staff మరియు ఎవరైతే ఉన్నారో పేషెంట్స్ ప్రతి ఒక్కరు ఇక్కడ అవసరాలు పడుతున్నారు. నాన్ టీచింగ్ స్టాఫ్లో కూడా ఒక లేడీని జాబ్ నుంచి వితౌట్ రీజన్గా తీయడం జరిగింది. ఆమె లేబర్ కోర్టును ఆశ్రయించి లేబర్ కోర్టు ద్వారా మళ్ళీ పర్మిషన్ తీసుకొచ్చి జాబ్లో జాయిన్ కావడం జరిగింది. టీచింగ్ స్టాఫ్ని కూడా చాలా ఇబ్బంది గురి చేస్తుంది. లీవ్స్ ఇవ్వకపోవడము, పిల్లలకి స్టైఫండ్ లీవ్స్ తీసుకుంటే దాన్ని స్టైఫండ్ ఆపడము, చాలా విధంగా ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతుంది. మా Telangana all India dental student association తరపు నుంచి తెలంగాణ ఆరోగ్య శాఖ మంత్రి ఒకటే కోరుతున్నాము, ప్రిన్సిపాల్ని తీసేయాలి, కొత్త ప్రిన్సిపాల్ అపాయింట్ చేయాలని all India dental student association తరపు నుంచి కోరుతున్నాము.
అంతేకాకుండా కాలేజీలో పనిచేస్తున్న వారికి మెడికల్ లీవులు శాంక్షన్ చేయకపోవడం, ఉద్దేశపూర్వకంగా వేతనాలు ఆపుతున్నారనే ఆరోపణలు సైతం ఉన్నాయి. పరీక్షలు రాసే సమయంలో సుమారు 500 మంది విద్యార్థులు ఉన్నప్పటికీ కేవలం ఒక్క బయోమెట్రిక్ మిషన్ మాత్రమే ఏర్పాటు చేయడంతో విద్యార్థులు పరీక్ష రాసే విలువైన సమయం కోల్పోతున్నారని అంటున్నారు.
అయితే లిఫ్ట్కు మరమ్మతులు చేసినా కూడా ఉపయోగం లేదని చెప్పడంతోనే దానిని మూసివేసినట్టు ప్రిన్సిపల్ చెప్తున్నారు. ప్రజాధనాన్ని వృధా చేయకూడదనే ఉద్దేశంతోనే ఆ లిఫ్ట్ కోసం డబ్బులు చెల్లించలేదని చెప్తున్నారు. అలానే తనపై వస్తున్న ఆరోపణలపై కూడా ప్రిన్సిపల్ స్పందించారు. కొంతమంది బయోమెట్రిక్ అందుబాటులో ఉన్నప్పటికీ కేవలం స్టార్టింగ్ ఎండింగ్ లో మాత్రమే వేస్తూ మిగతా సమయాన్ని సొంత పనుల కోసం వాడుకుంటున్నారని అన్నారు. రిజిస్టర్లో అన్ని విషయాలు నమోదై ఉన్నాయని చెప్పారు. ప్రభుత్వ నిబంధనలను ఖచ్చితంగా పాటిస్తున్నందునే తనపై ఆరోపణలు చేస్తున్నారని డాక్టర్ అరుణ చెప్పారు.
government dental college అండ్ హాస్పిటల్లో లిఫ్ట్ పనిచేయడం అనేది చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. కానీ యాక్చువల్గా లిఫ్ట్కి మేము ప్రతి ఇయర్ 3 lakhs pay చేస్తున్నాం యాన్యువల్ మెయింటెనెన్స్. కానీ ఒక లిఫ్టే వర్క్ చేస్తుంది, ఇంకో లిఫ్ట్ వర్క్ చేయదు. ఈ కాలేజీ వచ్చిన తర్వాత 20 years నుంచి ఉన్న లిఫ్ట్లు అవి. ఒమేగా ఎలివేటర్స్ని మేము లిఫ్ట్ రెండు వర్క్ చేయించండి, 3 lakhs pay చేస్తాం అన్నప్పుడు మళ్ళీ 20 years అయిపోయింది, ఇంకా అది వర్క్ చేయని కండిషన్లో ఉంది, కండెమ్ చేయాలని చెప్పని 1/4/2023లో వాళ్ళు రాసి ఇచ్చేసారు. ఆ ఇచ్చిన దాన్నే మేము గవర్నమెంట్కి రిప్రజెంట్ చేశాము. న్యూ లిఫ్ట్లు మాకు ఇంకో ఫ్లోర్ కొత్తగా కట్టారు కాబట్టి ఆ ఫ్లోర్ కూడా కావాలి అనేది మేము గవర్నమెంట్కి రిప్రజెంట్ చేసినప్పుడు టీఎస్ఎంఐడిసి ద్వారా ప్రపోజల్స్ గవర్నమెంట్కి వెళ్ళినాయి. కొత్త లిఫ్ట్ గవర్నమెంట్ నుంచి శాంక్షన్ అవ్వాలి తప్పించి ఈ ఉన్న పాడుపడిపోయిన లిఫ్ట్ని మేము అంటే కండెమ్ చేసిన లిఫ్ట్ని మళ్ళీ ఆపరేట్ చేస్తే ఇన్ బిట్వీన్ ఏమైనా ప్రాబ్లం అయినప్పుడు పేషెంట్కి కానీ స్టూడెంట్కి కానీ ఎవరికైనా ప్రాబ్లం అయినప్పుడు నేను ఆన్సర్ చెప్పాల్సి వస్తుంది. అందుకని అలాంటి కండిషన్లో లేని లిఫ్ట్ని ఆరు కండెమ్ అయిపోయిన లిఫ్ట్ని వర్క్ చేయించలేమనేది నా మీనింగ్. బేసిక్గా ఏంటంటే ఇక్కడ మాకు గవర్నమెంట్ ఇచ్చిన రెస్పాన్సిబిలిటీ 9 to 4 work చేయడం అనేది. ఇది గవర్నమెంట్ హాస్పిటల్. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ పూర్ పేషెంట్స్, పూర్ స్టూడెంట్స్ కూడాను. అండ్ మా main responsibility as a teaching staff మేము స్టూడెంట్స్కి టీచ్ చేయడము, మార్నింగ్ ఓపీలో పేషెంట్స్ని చూసుకోవడం, ఇవి రెండు మా మేజర్ రెస్పాన్సిబిలిటీస్. కానీ మోస్ట్ ఆఫ్ the staff అంటే చాలా వరకు కూడాను టైమింగ్స్ ఫాలో అవ్వండి, స్టూడెంట్స్ని మంచిగా టీచ్ చేయండి అని చెప్పినప్పుడు నా మీద నెగిటివ్ అవుతున్నారు. అంటే మెయిన్ టైమింగ్స్ అండ్ అఫీషియల్గా పర్మిషన్స్ కావాలి అని అడుగుతున్నారు. ఇవన్నీ కూడా యాజ్ ఎ గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం మనం అలా చేయడానికి లేదు. మేమందరం కూడా గవర్నమెంట్ ఆర్డర్ని ఒబే చేసుకుంటూ వర్క్ చేయాలి తప్పించి మెయిన్ ఇక్కడ మేము వర్క్ చేస్తుంది పూర్ పేషెంట్స్కి అండ్ పూర్ స్టూడెంట్స్ కోసం. అందుకని ఆ టైమింగ్స్ మెయింటైన్ చేయమన్నందుకు నా మీద.